Welcome to studiontelugu. పొగాకు వ్యవసాయం లాభసాటి చేయడంతో పాటు రైతుల గిట్టుబాటు ధర కల్పించి ఎగుమతులను ప్రోత్సహించడం పొగాకు బోర్డు యొక్క ప్రధాన పాత్ర అని ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ శ్రీధర్ బాబు తెలిపారు. పొగాకు రైతు భవనాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
మొదటిగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. పొగాకు బోర్డు అనేది చారిత్రాత్మక అవసరం. ఇప్పటికీ నలభై తొమ్మిదవ సంవత్సరం జరుపుకుంటున్నాము. వచ్చే సంవత్సరం జనవరి ఫస్ట్ కి ఫిఫ్టీయత్ ఇయర్ మేము మనమందరం జరుపుకోబోతున్నాము. ఆ పొగాకు చరిత్రను చూస్తే కరెక్ట్ గా వందేళ్ల క్రితం పొగాకు బ్రిటిష్ ఆఫీసర్స్ ద్వారా మన ఈ ప్రాంతంలో, గుంటూరు ప్రాంతంలో ఇంట్రడ్యూస్ చేయబడింది. ఆ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది సంవత్సరంలో మొదటగా ఫ్లూక్యూడ్ వర్జీనియా పొగాకు, అంటే దొర పొగాకు అని అంటాము, సిగరెట్ మేకింగ్ కోసం ఏర్పడిన పొగాకుని ఇక్కడ డెవలప్ చేయడం జరిగింది. మన ఇండిజినస్ గా ప్రొడ్యూస్ చేస్తున్నాము. అలా ఇంతింతై వటుడింతై అన్నట్లుగా ఇప్పుడు మనము దాదాపు నూట పదకొండు నూట పదమూడు దేశాలకి మనం పొగాకును ఎగుమతి చేస్తున్నాం. సో ఈ చరిత్ర, ఘనమైన చరిత్రని మనం సెలబ్రేట్ చేసుకోవడానికి ఆ ఈ ఎస్టాబ్లిష్మెంట్ డే ఫస్ట్ జనవరి ఆ ఎప్పుడైతే యాక్ట్ ద్వారా first January nineteen seventy six act ద్వారా వచ్చిందో దాన్ని మనం ఫార్మేషన్ డే లాగా, ఎస్టాబ్లిష్మెంట్ డే లాగా సెలబ్రేట్ చేసుకుంటాం. మీరు మనమందరం గుర్తించవలసిన విషయం ఏంటంటే, మనం పండించిన ఈ ఎఫ్సివి పొగాకు పొగాకు ఎన్ని వెరైటీస్ ఉంటుందో, మనం ఎన్ని మిలియన్ కేజీలు పండిస్తున్నాము అనేది చైర్మన్ గారు విపులంగా చెప్పారు. ఈ మన ఈ ఎఫ్సివి వర్జీనియా పొగాకును గనక తీసుకుంటే మనం దాదాపు డెబ్బై రెండు నుంచి డెబ్బై మూడు శాతం ఎగుమతికి ఉపయోగిస్తాం. సో ఇక్కడ మనము మన రైతులకి బోర్డు ఏం చేస్తుంది అని అంటే రెగ్యులేట్ చేస్తూనే ఒక పక్కన ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోనివ్వకుండా డిమాండ్ సప్లై సరిగ్గా చూసుకుంటూ డిమాండ్ ఉన్న మేరకే పొగాకుని పండించమని చెబుతూ డిమాండ్ ఉన్న దేశాలలో మన ఆర్డర్స్ తెచ్చుకొని అక్కడికి పంపిస్తూ మన ఈ ఈ పొగాకు పంటని, పొగాకు రైతులని, మన ఎగుమతులని ప్రోత్సహిస్తూ ఒక ముఖ్యమైన భూమిక పాత్రని పోషిస్తూ ఉంది. ఆ ఇందాక చెప్పినట్లుగానే నేను మరొక్కసారి రీఇటరేట్ చేస్తాను. ఎందుకు అనంటే ఇది రీఇటరేట్ చేయవలసిన విషయం. Doubling of the farmers income, doubling of the farmers income, రైతుల యొక్క రాబడి రెండింతలు కావడం అనేది బహుశా కేవలం పొగాకు బోర్డు రైతులు మాత్రమే చూస్తున్నారేమో అన్నంతగా మీకు స్టాటిస్టిక్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఆ దానిలో రెండు వేల పంతొమ్మిది ఇరవైలో మన యావరేజ్ ప్రైస్ రైతులకి నూట ఇరవై నాలుగు రూపాయలు వస్తే, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అది డబుల్ అయ్యి రెండు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ ఐదు నాలుగు అంటే రెండు వందల ఎనభై రూపాయల యావరేజ్ ప్రైస్ వచ్చింది. ఆ యావరేజ్ ప్రైస్ మాత్రమే నేను చెప్పింది. హైయెస్ట్ హైయెస్ట్ బిడ్ కేజీ పొగాకుకి నాలుగు వందల పదకొండు రూపాయలు మన రైతులు సాధించగలిగారు. ఇదంతా కూడా సక్రమమైన ప్లానింగ్ ద్వారా, బోర్డు మీటింగ్ లో సరైన సహేతుకమైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా, మనము ఇష్టం వచ్చినట్లు పెంచుకోకుండా వేరే ఎక్కడైనా డిమాండ్ ఉన్న చోట అక్కడ మాత్రమే ఆ స్టైల్ వెరైటీని పండించాలి అనేసి చేసిన నలభై తొమ్మిది ఏళ్ల కృషి. సో మనం ఇది చూసుకుంటే ఇది చారిత్రాత్మక అవసరం, బోర్డు రావడం అనేది చారిత్రాత్మక అవసరం అనేసి ఎందుకు అన్నానంటే రెండు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో వర్జీనియా పొగాకు కల్టివేట్ చేయడం మొదలైంది. పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఒకటి ఆ ప్రాంతానికి ఎక్కువ మంది రైతులు ఈ పొగాకుని కల్టివేట్ చేయడం మొదలు పెట్టారు. అయితే అక్కడ వ్యాపారస్తుల